Hello hi viewers, welcome to Veni Beauty Tips quick అండి. ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా వీడియో చేశానండి. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో మేమైతే మా ఊరి దగ్గరలో ఉన్న ఆళ్లగడ్డ నగరానికి అయితే దర్శనానికి వెళ్ళామండి గుడికి. సో మీరు కూడా అందరూ వెళ్ళారు కదండి. సో ఒకసారి ఈ వీడియో మీ అందరి కోసం షేర్ చేశాను. సో ఇలా మేము వెళ్ళామండి గుడిలోకి. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. చా నాకైతే చాలా బాగా నచ్చిందండి. మంచి ప్రజెంటేషన్గా ఉందండి. లైక్ మంచి లైక్ దాన్ని ఏమంటారండి, ప్రజెంట్ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ నాకు అనిపించిందండి. ప్రశాంతంగా ఉంది. చూడండి ఎలా డెకరేట్ చేశారో. ఇదంతా డెకరేషన్ ఏం చేస్తారండి, చుట్టుపక్కల తెలిసిన ఆడవాళ్ళందరూ వెళ్ళి ఇలా డెకరేట్ చేస్తారండి. చూడండి ఎంత బాగా చేశారో. ఎంతోమంది చేతుల కష్టం మీద ఇలా స్వామికి ఇలా రెడీ చేశారండి. నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా తీయలేకపోయానండి మా అమ్మాయి డిస్టర్బెన్స్తో. చూడండి మా అక్క బావ వచ్చింటే మా అమ్మాయి తన ఫీలింగ్స్ చూడండి, తను వండర్ అవుతుందండి మా అక్క బావ ఇక్కడ ఉన్నారని. సో వాళ్ళ వీడియో సరిగ్గా తీసుకోలేకపోయామండి, మా అక్క కూడా చిన్న పాప ఉండడంతో. సో ఇలా వెళ్ళామండి. ఫస్ట్ టెంకాయ కొట్టి తర్వాత దర్శనానికి వెళ్ళామండి. చూడండి సెల్ఫీ వీడియో కూడా తీశాను. చాలామంది వచ్చారండి. సో వీడియో తీయడం కూడా అవ్వట్లేదు. సో ఎలాగోలా తీశానండి మీ అందరి కోసం. నాకైతే చాలా బాగా మంచిగా అనిపించిందండి. ఈరోజంతా ఫుల్ యాక్టివ్గా ఉన్నాను దర్శనానికి వచ్చిన. మా అమ్మాయి చూడండి ఎలా దర్శనం చేసుకుంటుందో. సో అప్పుడప్పుడు గుడికి వెళ్తూ ఉండాలండి, మైండ్ ఫ్రీగా ఉంటుంది. అలా ఏదో తీసానండి, ఒకసారి అడ్జస్ట్ అవ్వండి. ఈసారి ఖచ్చితంగా నేను నీట్గా నిదానంగా తీస్తానండి. సో మీరు ఒకసారి డైరెక్ట్గా చూడండి. నేను ఎక్కడైనా వాయిస్ అవసరమైతే వాయిస్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఓన్ వాయిస్ వస్తుంది. చూడండి ఒకసారి చాలా బాగుందండి. సో వీడియో అడ్జస్ట్ అవ్వట్లేదు. ఎక్కడి నుంచి ఉంది ఏంటి అనేది మళ్ళీ ఒకసారి వీడియో చేస్తానులేండి మళ్ళీ సపరేట్గా. సో మళ్ళీ మెయిన్ మెయిన్ గుడిలోకి వచ్చామండి. ఇలా చాలా ఫేమస్ అండి గుడి ఆళ్లగడ్డ నగరంలో. చూడండి మా అమ్మ ఎలా వెళ్తూ ఉందో, వెళ్తూ ఉన్నామండి. చాలా ఎగ్జైట్మెంట్ వచ్చిందండి. స్వామి దగ్గరికి వెళ్తాను. చూడండి ఒక్కసారి స్వామిని చూడండి ఎలా ఉన్నారో.
దా.
బాగా సిస్టమేటిక్గా పెట్టారండి అక్కడ మేనేజ్మెంట్. చూడండి ఎంత బాగుందో అసలు. నిజంగా మనకు ఎదురుగా మనిషిలా నిలబడి మనకు ఆశీర్వాదం ఇస్తున్నట్టు ఉంది కదండి. చూడండి,
భక్తి భావ సుమాలెన్నో గుండె నిండా పూయించి, భ్రమలు తొలగే లీలలెన్నో నా కనులకు చూపించి, హఠాత్తుగా వెడలినావు మా సేవలు పొరపాట, హఠాత్తుగా వెడలినావు మా సేవలు పొరపాట. ఆది నుండి దైవాలకు శోధించుట అలవాట, ఆది నుండి దైవాలకు శోధించుట అలవాట.
దర్శనం అయితే అయిపోయిందండి. సో మేము తినడానికి వెళ్తున్నాము. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి గుడి దగ్గర. ఎంతోమంది వచ్చారని బట్ అందరినీ కవర్ చేయలేము. మా ఇక్కడ ఆళ్లగడ్డ నాయకురాలు వచ్చిందండి, అఖిలప్రియ రెడ్డి గారు. సో దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకున్నాను కానీ కుదరలేదండి, చాలామంది ఉన్నారు కదా. సో ఇలా భోజనం చేయడానికి వచ్చామండి. సో ప్లేట్లు ఇలా రెడీ చేశారు. చూడండి, మా అమ్మ తినడానికి రెడీగా ఉంది. పాయసం వేసారండి, శనగబేళ్ళ పాయసము. రైస్ రైస్ అయిపోయింది చూడండి మేము వెళ్ళేలోపు, బట్ మళ్ళీ వెంటనే వచ్చిందిలేండి. పప్పు వంకాయ కర్రీ అండి, మసాలా వంకాయ కర్రీ.
వద్దులే.
సో మళ్ళీ మజ్జిగ పచ్చడి చూడండి, మజ్జిగ తాగేసాము. సో గుడికి వెళ్ళా ఖచ్చితంగా తినాలండి. సో చూడండి ఎలా తింటున్నారు. ఇంకా నేను చాలా కవర్ చేయలేను, చాలా మంది ఉన్నారండి బయట. జస్ట్ ఒక రూమ్లోనే ఇలా ఉన్నారు. చూడండి మా అక్క గారు తింటున్నారు. చూడండి, ఇంకా నేను చాలా తీయలేదండి. అప్పటికి ఇప్పుడు మేము తినేలోపు eleven thirty I think twelve P M అయిపోయిందండి. అప్పుడు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, వచ్చేటోళ్ళు ఉన్నారు, మళ్ళీ ఈవినింగ్ వరకు వచ్చేటోళ్ళు కూడా ఉన్నారండి. సో కొద్దిసేపు సర్వ్ చేశానండి ఫుడ్. మా అమ్మ చూడండి ఎక్కడికో పోతుంది చూస్తుంది. సాంబార్ వేసానండి. నవ్వుతున్నారండి మా వాళ్ళు, చాలా మంచి పని చేస్తున్నామని. సో అదండి, మీరు కూడా ఎలా దర్శనం చేస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి.
సుమాలెన్నో గుండె నిండా పూయించి, భ్రమలు తొలగే లీలలెన్నో నా కనులకు చూపించి, హఠాత్తుగా వెడలినా.